అట్లా పోయి ఇట్లా పోయి ఇదిగో నాకు వజ్రం చిక్కింది ఫ్రెండ్స్. ఇదిగోండి వజ్రం అంటే ఇది. పడే మాకు మాయ్, ఇది నిజంగా వజ్రం ఇది. జాగ్రత్త కడిగి పెట్టు, నిజంగా ఇదిగో వజ్రం, జాగ్రత్తగా పెట్టు అంటుంది. ఇదిగో మమ్మీ ఇంకా ఎదుగుతుంది.
నీకు దొరికి నాకు దొరకద్దని.
ఇదిగో ఇదిగో జాగ్రత్తగా కడిగి పెట్టు మాయ్. నిజంగా అడిగిపోయిన తర్వాత దీన్ని చూపించి అడుగుదాం, ఖచ్చితంగా ఇది వజ్రమే. ఇదిగోండి మెరుస్తుంది, కావాలంటే చూడు.
లోపల ఉన్నాడు శివయ్య.
ఇదిగో లోపల ఉన్నాడు శివయ్య అంటుంది. ఇంత వజ్రం చిక్కితే ఇదిగో ఈ పొలము ఈ ఎకరాలు మొత్తం కొనొచ్చమా, ఈ కొండ కొండనే కొనొచ్చమా మనం. ఎందుకు చిక్కిద్ది ఫ్రెండ్స్ మా అమ్మ పిచ్చితనం కానీ. ముత్యాలు చిక్కుతాయని చెప్పింది. నేను వజ్రం చిక్కిద్దని రాలేదు ఫ్రెండ్స్.
నీకు ఉందా లేదా ఉంగరం ఉందా?
మా అమ్మ నాకేం చెప్పింది తెలుసా, పగడాలుంటాయి, ఇది పగడపు నేలలు, నీకు తెలియదు, అప్పట్లో మీ అమ్మమ్మ నేను ఇటు వచ్చి ముత్యాలు తీసుకొచ్చి ఏరి మా అమ్మకి ఇచ్చాను, గుచ్చి మాల వేసుకుంది. ఈనాలేనామా? ఇక్కడేనా? ఎక్కడా? ఇక్కడ ఇక్కడ ఆడ పగడాలు చిక్కుతాయమా?
పగడాలు దొరికితే ఇచ్చానమ్మా. అప్పుడు ఇది పోల్చెల్ల పట్నం అమ్మా ఇది.
పోల్చెల్ల పట్నం అంట.
ఆ పట్నంలో
అంటే వాళ్ళ పూర్వకాలంలో ఇక్కడ చూసావా ఏదో నీళ్లు పోసినట్లుగానే ఇక్కడ చూడు కాకర చెట్టు మొలిసింది మా. ఇక్కడ కాకర చెట్టు ఉంది చూడు.
అడుగు కాకట్టేనమ్మా.
పోల్చెల్ల పట్నం అంట ఇది. అప్పట్లో ఏంటి పగడాలు, ఏంటి మా ఇంకా
ముత్యాలు, పగడాలు, రత్నాలు, బంగారపు ఇళ్ళ కుండలు.
అప్పట్లో వెత్తి కనపడితే మా మామయ్యకి ఇట్లా చిక్కిన స్వామి అని తీసుకొచ్చి ఇచ్చినా కానీ అది మీ కష్టార్జితం రా, మీరు ఉంచుకోండి అని చెప్పి పంపించేశాడంట. ఎవరో చెప్తుంటే వినేదాన్ని చిన్నప్పుడు. మీరు ఎత్తుకొచ్చుకున్నారుగా, నాకేమొద్దు, మీరే బతుకుపోండి అని ఇచ్చేసేవాళ్ళంట. అంతే మంచివాడు మా మామయ్య. మా ప్లేస్లో చిక్కింది కదా మాదనకుండా అప్పట్లో నిజంగానే చిక్కినాయి అంట ఫ్రెండ్స్. ఇదిగో పాపం మా అమ్మ చూడట్టు పోల్చెల్ల పట్నం అంట. మా అమ్మ పగడాలుంటాయి అని అంటే సరేలే ఒకవేళ చూద్దాంలే పగడాలుంటాయేమోనని వచ్చా. లేదు పగడాలతో పాటు ఇవన్నీ నాకు చిక్కినాయి, మా అమ్మకి ఇచ్చాను నేను చిన్నప్పుడు. ఇట్లా గుచ్చింది, గుచ్చుకొని మా అమ్మ వేసుకుంది అని చదువుతుంది ఇప్పుడు. ఇదిగో నాకు ఇదిగో ఇది మెరుస్తుంది, ఇదేదో వజ్ర, ఇది రాయే కన్ఫామ్ ఫిక్స్, ఇది రాయి. కానీ మా అమ్మ పారేయద్దు, అది చిక్కింది నాకు, మా అమ్మకు కాదు. నీకు చిక్కింది కదా, నాకు కూడా ఇట్టంటే రాయి చిక్కింది దాకా రానంటుంది.
లోపల జనం ఉన్నారు.
ఏ పగడాలయ్యి ఏది మా పగడం అంటే నేను ఇంకా మంచి పగడం ఉంటుంది కదా, నిజంగా పగడాలు ఉంటాయి కదా,
మంచి పడలేనే. అలాగే.
సరేలే ఒకటన్నా చెక్కకపోద్దా పగడము, ఈ పగడపు నేల అన్నావు కదా అనుకొని వచ్చా. ఇదిగో ఇటు శివ అయితే దీన్ని ఇదిగో నల్లరాయి చూడు, నా పిచ్చిరాయి ఇది.
రాయి.
రాయి బాగుంది చూసుకుని పెట్టి పెడితే
పెట్టుకో. బొట్టు తులసి కోటలో రాయి పెట్టి బొట్లు పెట్టిద్ది. నా వీడియోలో కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చూసారా? తులసి కోట దగ్గర ఒక రాయి పెట్టి మనం విష్ణుమూర్తిగా కొలుస్తాం కదా, అట్లా. ఇది భూమిలో నుంచి వచ్చిన రాయి ఫ్రెండ్స్, మనం తప్పులేదు. మనం దాన్ని విష్ణుమూర్తిగా, మన రాయిని మనం హిందూ ధర్మంలో రాయిని ఒక విష్ణుమూర్తిగా మనం కొలుస్తూ ఉంటాం కదా, అలానే చూడండి మా అమ్మ పగడాలు ఉంటాయి అని చెప్పి వజ్రాలు అని చెప్తుంది. మనకెందుకు చిక్కుతాయి ఫ్రెండ్స్, ఎవరికో అదృష్టవంతులు చిక్కుతాయి. ఇదిగో ఇదిగో ఇక్కడ పోతే మాత్రం బాగా మెరుస్తుంది రాయి. మా ఇంత రాయి గనక ఇది వజ్రమైతే గనక మా నీ కష్టాలన్నీ నేను తీర్చేస్తామా నిన్ను. నువ్వు నన్ను నలుగురు కొడుకులు ఉన్నారని, కూతురుందని చెప్పకుండా నలుగురు కొడుకులు ఉందని చెప్పినా నేను తీర్చేస్తామా నీ కష్టాలన్నీ. నీకు గాజులు కావాలని అడిగావు, నా కొడుకు ఉద్యోగం చేస్తే నీకు మంచి కమ్మలు కనిపిస్తాలేమా. ఓసారి అడిగావుగా మరి. నా కొడుకు అన్నా, నేను కాదు. నేను ఉద్యోగం చేస్తే నీకెందుకు మా, ఈ కష్టాలు ఎందుకు మా? నాకు దేవుడు అదృష్టాన్ని పెట్టలేదులే, మధ్యలోనే ఆపేశాడు దేవుడు. మంచికి ఎక్కడా, మంచి ఎక్కడా గెలవదు. ధర్మంగా ఉంటే ఈ కాలంలో మనము గెలవలేము. ఇక్కడ కావాల్సింది ధర్మ అధర్మాలు కాదు, కుట్రలు కుతంత్రాలు. యా ఓకేనా? ఇది తప్పు అని చెప్తే నువ్వు తప్పు చెప్పావంటారు, ఇది రాంగ్ ఇది రైట్ అని చెప్పినా తప్పును ఒప్పు చేసేస్తారు, ఒప్పుని తప్పు చేసేస్తారు. ఇది ప్రస్తుత కాల పరిస్థితులు. ఇది గమనించుకొని నేను ఏ ఉద్యోగానికి వద్దనుకొని నిశ్చయించుకున్నాను. నా వీడియోలో కూడా ఉంటాయి కదమ్మా. మమ్మ చూసావా, నువ్వా ఇంత చదివిచ్చా నిన్ను ఉద్యోగం చేయలేదని ఫీల్ అవుతుండదు ఫ్రెండ్స్ అప్పుడప్పుడు. కానీ మా ఆయన ఒప్పుకోడు ఫ్రెండ్స్. ఏ ఉద్యోగానికి వద్దమ్మా, ప్రశాంతంగా ఒక ముద్ద అన్నం వండి పెట్టి నన్ను పిల్లలు చూసుకోమ్మా చాలు తల్లి, నువ్వు ఉద్యోగం చేయొద్దు, నువ్వు ఏడవద్దు, నువ్వు చేయలేవు తల్లి అంటాడు మా ఆయన. మమ్మ చూడు ఇది మమ్మేమో ఇంక బా 5 వజ్రాలు చిక్కినాయి మన ఇద్దరికి పా. ఇగో పెంకులు. అప్పట్లో ఏంది ఇది చెప్పింది పెంకుల గురించి ఏం చెప్పావు మా, ఈ కుండల గురించి?
పోల్చర్ల పట్నం. ఈ పెంకులు ఎందుకు ఉన్నాయి? నువ్వేదో కుండలు పెంకులు అంటున్నావు.
కుండలు ఇది అంత వంటలు చేస్తాను కుండలు కాదు, అప్పుడు కాదు కుండలు అన్నం వండుకునేది పూర్వం.
ఇక్కడ ఎందుకు వంటలు చేసేవాళ్ళు? అవును, కుండల్లోనే.
ఆ కుండలు పగిలిపోయినాయి, వర్షం వచ్చి పడిపోయి పగిలిపోయి ఎన్నో.
ఇక్కడ ఎందుకు ఉన్నాయంట?
ఇదంతా పట్నం అంటే ఊరైతే పట్నం అంటే
ఊరు ఇళ్ళుండే ఇక్కడ.
కాలిపోయింది అగ్ని వర్షం కురిసి.
ఇది రాయి అంటే ఇదిగో, కాకపోతే ఇదిగో చూడు, ఇది రాయి చూడు, ఇది బాగుంది చూడు రాయి చూడటానికి.
అంటే వంకర మొఖం దానికి వంకరయ్యే బాగుంటాయి.
హోరి నాయన, వీడియో తెత్తనాను కూడా లేకుండా వంకర మోహన్ దాన్ని తిడుతుంది చూసా ఫ్రెండ్స్. మా మమ్మీ చూడు కావాలని తిట్టిద్ది తెలుసా, రెబల్ స్టార్. ఏదైనా ఒక మాట అంటే తగ్గేదే లేదంటది. వాళ్ళ కొడుకులు ఒక్క మాట అన్నాను అనుకో అన్నీ మర్చిపోద్ది. నువ్వు నా కొడుకుల్లానే అంటాడు దానివే, నువ్వు నా కొడుకుల్ని అంటావా అని అంటది ఫ్రెండ్స్. ఓ ఇదిగో నాకు ఇంకో
తీసుకో, నాకు కూడా బాగా వస్తుంది.
నీకు ఇస్తానా నేను? ఏం నీకు, నువ్వు నీకు చిక్కితే మాత్రం నువ్వు కొడుకు దేశపోయిస్తుంది, నేను చిక్కితే అంటే బాగా వంట. చూసారా, తల్లి కంట కొడుకుల మీదే భ్రమ ఉంటుందంట. ఇది నిజం అనిపిస్తుంది మా అమ్మని చూస్తే.
నీకు లేదా ఇది కొడుకు నీకు లేదా?
ఎవరు చెప్పారు? నాకిద్దరు సమానమే.
అబ్బా తప్పకు.
వాడు దూరంగా హాస్టల్లో ఉన్నాడు కాబట్టి వాడి మీద ప్రేమ ఉన్నట్టు మీకు అనిపిస్తుంది అంతే. అయిపోయినాయి ఇంకా వజ్రాలు చెక్కడం అయిపోయింది. మా అమ్మకి వజ్రాలు చెక్కడం అయిపోయింది, ఇంకా పోతుంది.
ఇక్కడ బయట వచ్చాడు చూడు, ఇక్కడ వజ్రాలని బయటకు వచ్చి ఉంటాయి.
అయ్యో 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 వజ్రాలు.
నీళ్ళ కొట్టుకొని పోయి వచ్చాడు చూడు.
ఇదిగో పెంకు, ఇదిగో ఇదేమో ముగ్గురు అంట, ఇదేమో నాకు చిక్కింది.
కోటి రూపాయలు వస్తుంది.
మా అమ్మకి ఏం చిక్కలేదు ఫ్రెండ్స్. ఇదైతే లోపల కొంచెం మెరుస్తుంది, ఇది కొంచెం మెరుస్తుంది. ఇదైతే ₹1 కోటి వస్తే మా అమ్మకి కొంచెం ఇస్తాలే ఫ్రెండ్స్. మా అమ్మకి బతుకున్నంత వరకు ఏ ఇబ్బందులు లేకుండా చూడటానికి ఈ వజ్రాన్ని ఇచ్చేస్తా. ఇంకా బామా వజ్రాలు జారొచ్చుకుంటాయి వర్షం పడి.
జారి వచ్చాడు, వజ్రాలు జారి వచ్చింది ఇదంతా. నాకు దొరక వజ్రమా వజ్రమా
ఇంక ఇక్కడ ఇసుక నేల చూడు ఎట్లా ఉందో.
నా స్కూల్
అందుకే మా అమ్మ అప్పట్లో కదా ఫ్రెండ్స్, అందుకే ఏమన్నా పగడాలు ఉంటాయని చెప్పి తీసుకొచ్చింది ఫ్రెండ్స్. పగడాలంటే నిజంగా ఒక పగడం చిక్కకపోద్దా అని వచ్చా. తేరా ఇదిగో మా కాకర చెట్టు చూసి ఇక్కడ భలే మొలిసింది,
అయ్యి అడవి కాకరకాయలే భలే ఉంటాయి అయ్యి.
భలే ఉన్నది. అదిగో అల్లక్కడ కూడా ఒక మొక్క మొలిసింది. అడవి కాకరకాయలంటే ఎట్టుంటాయి ఏంది?
రేపు అవి భలే ఉంటాయి రుచిగా కూడా, కరకరకరలాడుతూ కూర చేస్తే.
ఇటేమో వీళ్ళు రారుగా, ఒక కాయ కూడా లేదుగా ఈడ.
మరి రేపు ఎత్తపోదాం, మొక్క ఎత్తపోదాం ఆడుకుందాంలే.
ఆ మొక్క చూడు అక్కడ ఉంది ఒక మొక్క.
మొక్క నీ మొక్క ఎత్తపోదాం.
ఆహా, ఒక కాయ కూడా లేదుగా, చూద్దామన్నా.
ఇంకా రావద్దు కాయ, టైం కావద్దు. ఎప్పుడు పడ్డదో ఎప్పుడు మొలిసిందో.
అసలు అసలు ఇది చూడు మళ్ళీ ఓటం కూడా ఏదో తీసుకొచ్చి ఇత్తనాలు వేసినట్టుగా.
పొరపాటున ఈ రాయి పడే, ఈ రాయి ఇదిగో ఈ కోటి రూపాయలు రాయి పడేసాను అనుకో, భలే ఉంటుంది ఇప్పుడు.
అవును అనుకున్నా, అది కోటి వస్తుంది కూడా నీకు అది.
ఎద్దుగో మా అమ్మ నాకు కోటి వచ్చిందని చెప్తుంది ఫ్రెండ్స్. బాదం పని ఇంకెందుకు, ఇంకెతికేది చాలు. జీవితానికి తృప్తి అనేది ఉండాలి. కోటి రూపాయలు వస్తుంటే తృప్తి లేకపోతే ఎట్లా?
నువ్వు నాకు వస్తావు, నేను చూస్తున్నాను చూసుకుంటున్నాను.
అదిగో మా అమ్మ నువ్వు నాకు ఇస్తావో ఇవ్వవో, నీకు చిక్కింది కదా రాయి, నేను కూడా ఒక రాయి చూసుకొని వస్తాను, నాకు కూడా ఇబ్బంది లేకుండా అని చెప్తుంది. ఇంక బా మనకు ఓ అబ్బా మా అమ్మ చూడండి చిక్కించుకుంది నిజంగానని.
ఇట్రా.
ఎటు ఇంకో వజ్రం చిక్కింది నాకు. ఇంకా మా అమ్మకి ఇబ్బంది లేదు. మా అమ్మ నాకు కూడా చిక్కితే మా కొడుకులకి ఇస్తాను కదా అనుకుంటుంది.
అవును నిజం నిజం కరెక్ట్.
నిజం అదిగో నిజంగా ఫ్రెండ్స్, అక్కడ వాళ్ళ నాన్నకి దండం పెట్టుకొని వస్తుంది. నాయనా నాకు వజ్రం చిక్కేటట్టు చూడు నాయనా, నువ్వు ఉంటే నాకు అన్నీ బాగా చూసుకునేవాడివి నాయనా, నువ్వు లేకపోతివే.
నీకు ఆయన కాడికి పోయేటే నాకు వచ్చింది, ఆయన ఉంటాడు ఇంకా.
ఎందుకుంటారు? బ్రహ్మాండంగా ఉంటారు, మంచి వాళ్ళు తొందరగా పోతారు మా. నాయనా నాకు ఒక వజ్రం ఒకటి ఏదన్నా చిక్కిచ్చి నాయనా, నాకు ఇబ్బంది లేకుండా ఉండిద్ది అని చెప్పుకొని దేవుడికి వాళ్ళ నాన్నకి దండం పెట్టుకొని వస్తుంది ఫ్రెండ్స్. అది కూడా
మా నాన్న
అదిగో వాళ్ళ నాన్న ఇవ్వడంట.
నీకు ఇచ్చాడు మా నాన్న.
అదిగో మా తాత నాకు ఇచ్చాడంట. ఇదిగోండి మా తాత నాకు వజ్రం ఇచ్చారు.
నిన్ను చూడలే మా నాన్న.
నన్ను చూడలే మా తాత, మా ఇద్దరు తాతలు నన్ను చూడలే, మంచోళ్ళు. మా ఇద్దరు తాతలు పోయి మంచి పని చేశారు.
రే చెట్టు ఇప్పుడు
ఫోటోనా? ఫోటో వద్దు, ఎవరు వద్దురా నువ్వు చిన్నపిల్లలాగా.
రే చెట్టు ఉంది, రేగ్గాయలు అవునా కాదా?
అవి రేగ్గాయలే, పెద్ద రేగ్గాయలు అవి. చూడండి ఎంత పెద్ద చెట్టు.
ఇట్రా ఇట్రా
ఇంకొక మళ్ళీ సమ్మర్ హాలిడేస్కి వచ్చి ఆ టైంకి రేగ్గాయలన్నీ అయిపోతాయి. ఇదిగోండి పెద్ద రేగ్గాయ చెట్టు, అడవి రేగ్గాయలండి ఇవి.
రా ఇటు, ఇదిగో ఇట్రా వచ్చేది.
మా అమ్మ ఫోటో తీయాలంట. అదిగో అదిగో ఇంక వీడియో తీసాలేరా, వీడియోలో వస్తే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చులేరా, ఎండగుంది.
రాయి తీసుకునేస్తా.
ఇదిగోండి అడవి రేగ్గాయ చెట్టు. అదిగో ఎంత పెద్ద రేగ్గాయ చెట్టు అంట, ఎంత ఉందో చూడండి చెట్టు.
అడవి కాదు, పెద్ద రేగాయలు.
ఆ చివరి నుంచి ఈ చివరి దాకా వస్తే ఫుల్గా ఫుల్గా రేగ్గాయలు వచ్చేస్తాయి.
ఇదేంటిది? ఇదిగో చెట్టు పూలు పూలు పూలు
ఇదిగోండి రేగ్గాయలు చూపిస్తాను, ఉండుమా.
చేయి
ఇదిగోండి పూత చూడండి ఎంత ఉందో.
పూలు
ఒక్కొక్క ఆకుకి ఒక్కొక్క పిండిలాగా వస్తున్నాయి, ఫుల్ వస్తాయి.
పూలు పూలు.
కొండ రేగ్గాయలా ఉంది ఇది. వీడియో తీసాలే నీకు కూడా, స్క్రీన్ షాట్ తీయచ్చులేరా.
ఇంకా గుడి చూపిస్తాను ఫ్రెండ్స్. గుడి ఇప్పుడు వజ్రాలు ఫస్ట్ అక్కడికి పగడాలు చిక్కుతాయి.
వజ్రాలు వేటకు పోయి వచ్చింది.
ఫస్ట్ వజ్రాలు వేటకి వెళ్ళేసి దేవుడి కాడ దండం పెట్టుకుందాం అనుకున్నాము. నాకు చిక్కింది, మా అమ్మకు చిక్కలేదు. తర్వాత కొంతసేపు ఆగి గుడి ఆవరణము మొత్తం ఒక వీడియో ద్వారా మీకు షేర్ చేస్తా ఫ్రెండ్స్. ఓకే, నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్. ఇదిగో మా అమ్మ వచ్చేస్తుంది, అదిగో చిన్నగా వచ్చేస్తుంది. మాట్లాడటం చేత కాదు చేత కాదంటేనే మాట్లాడేశాను. విడిగా మాట్లాడమంటే చక్కగా లడ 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 మాట్లాడేస్తా. వీడియో ఆన్ చేస్తే చాలు రాదు. చూడండి ఎంత బాగా హాయ్ ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్ అని చెప్తుంటారు వీడియోస్లో. చూడండి వాళ్ళు ఎంత చక్కగా చెప్తారు స్క్రిప్ట్ లాగా రాసుకొని. Okay, bye.